రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు Sircilla M L A K T R B R S Karimnagar M P అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్కు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోసపూరిత హామీలిచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని, బీజేపీ మత రాజకీయాలు చేస్తుందని ఆరోపించారు.
నాకు జన్మనిచ్చింది మా అమ్మ అయితే నాకు రాజకీయంగా జన్మనిచ్చింది నాకు అమ్మ లాంటి సిరిసిల్ల. మీరు మీరు మీ రుణం తీర్చుకోలేను, ఎంత చేసినా తక్కువనే అనే మాట నేను ఎప్పుడు చెప్తుంటా. దానికి అనుగుణంగానే నేను కొంత పని చేసిన. ఇవాళ మీరు ఎందుకు ఓటేయాలి నీకు అని ఎవరైనా అడిగితే సిరిసిల్ల పట్టణంలో కానీ సిరిసిల్ల నియోజకవర్గంలో కానీ నేను మీకు చూపెట్టగలుగుతా, ఏమేం పని చేసినా అని చెప్పగలుగుతా. సిరిసిల్లను జిల్లా చేసుకున్నాం, రోడ్లు మంచిగా చేసుకున్నాం, ఇంకా చేసుకునేది ఉండే కానీ దాదాపుగా డెబ్బై ఎనభై శాతం చేసుకున్నాం. అదేవిధంగా సిరిసిల్లను జిల్లా చేసుకున్న తర్వాత ఇక్కడికే మీరు కరీంనగర్ పోయే అవస్థ లేకుండా ఇక్కడనే కలెక్టర్ను తెచ్చుకున్నాం, ఇక్కడనే ఎస్పీని తెచ్చుకున్నాం, జిల్లా అధికారులందరినీ ఇక్కడికే తెచ్చుకున్నాం. అదేవిధంగా సిరిసిల్లలో ఉండే పేదవాళ్ల కోసం, మీ సౌలత్ కోసం చాలా కార్యక్రమాలు చేసుకున్నాం. దాంతోపాటు ముఖ్యంగా సిరిసిల్లలో ఉండే నేతన్నల కోసం, నేత కార్మికుల కోసం కేసీఆర్ గారిని ఒప్పించుకొని ఆయన ఆశీర్వాదంతో మనం పేద ప్రజలకు మతం ఏదైనా కావచ్చు ఒక కానుక ఇయ్యాలన్న ఉద్దేశంతో మరి హిందువులైతే బతుకమ్మ చీరలు, ముస్లింలైతే రంజాన్ తోఫా, అదేవిధంగా క్రైస్తవులైతే క్రిస్మస్ కానుక. అదేవిధంగా ఒక ఆడబిడ్డ కానీ మగపిల్లగాడు కానీ పుడితే గవర్నమెంట్ హాస్పిటల్లో పుడితే కేసీఆర్ కిట్ ఇచ్చుకున్నాం. ఆ కిట్లో కూడా ఒక చీర పెట్టి మరి ఆడబిడ్డను గౌరవించుకున్నాం. దీనివల్ల రెండు పనులు చేసినాం. ఒకటి, ఆ ఆడకూతురికి గౌరవం ఇచ్చినట్టు అయింది, ఒక కానుక ఇచ్చినట్టు అయింది. రెండోది, సిరిసిల్లలో ఉండే నేతన్నకు బతుకు తెరువు ఇచ్చినట్టు అయింది. ఇదివరకు ఏడెనిమిది వేలు సంపాదించే నేతన్న కేసీఆర్ వచ్చినాక పదిహేను వేలు ఇరవై వేలు రూపాయలు సంపాదించుకునే ఒక అవకాశం, సంవత్సరానికి ఎనిమిది తొమ్మిది నెలలు పని దొరికే ఒక అవకాశం మన ప్రభుత్వం వచ్చినాక ఉండే. సరిగ్గా నాలుగున్నర నెలల కిందట మీరేమో నన్ను ఆశీర్వదించిండ్రు సిరిసిల్ల, మళ్ళీ ఐదోసారి గెలిపించిండ్రు. కానీ పక్క నియోజకవర్గమైన వేములవాడ కానీ, యువతల పక్కన ఉండే మరి మానకొండూరు కానీ, ఈ నియోజకవర్గాలలో అక్కడి ప్రజలు మరి కాంగ్రెస్ ఏదైతే మాటలు చెప్పిందో, అరిచేతిలో వైకుంఠం చూపెట్టిందో దానికి మోసపోయింది. బస్సు ఫ్రీ అన్నారు, బంగారం ఫ్రీ అన్నారు, నెలకు రెండు వేల ఐదు వందలు వేస్తామన్నారు, ముసలోళ్ళు అయితే నెలకు నాలుగు వేలు వేస్తా అన్నారు. కేసీఆర్ ఇంట్లో ఒకరికే పెన్షన్ ఇస్తుండన్నారు, నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు. రైతులకు రుణమాఫీ అన్నాడు, రెండు లక్షల వరకు రుణం కట్టేస్తా, వెంటనే ఎంబడే కడతా, రాగానే డిసెంబర్ తొమ్మిది నాడు సంతకమే పెడతా, అయిపోయా అన్నాడు. సిలిండర్ అన్నాడు, కరెంట్ అన్నాడు, ఒకటి కాదుగా మొత్తం మోసేతికి బెల్లం పెట్టిండు. మొత్తానికైతే ఓట్లు వేయించుకున్నాడు. నూట యాభై రోజుల గద్దెనెక్కిండు. ఎక్కిన తర్వాత నేను చూస్తున్నా, నిన్నగాక మొన్న సిరిసిల్లకు వచ్చిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వచ్చి నన్ను తిడతాండు. నూట యాభై నూట యాభై రోజులైనాక వంద రోజులల్లో అన్ని అమలు చేస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి నిన్నగాక మొన్న సిరిసిల్లకు వచ్చి ఏం చేసిండయా అంటే చిల్లర మాటలు, ఉద్దర పనులు. ఈ నూట యాభై రోజులలో కొత్త కొత్త ఒక్క పథకం లేదు, ఒకటే ఒక్కటి చాలు చేసిండు, ఫ్రీ బస్సు. ఆ ఫ్రీ బస్సుల కథ ఏంది? మీరందరు కొట్లాడుకునే పరిస్థితి తెచ్చిండు. ఆ సీట్ల కోసం ఆడోళ్ళందరూ తనుకునుడు, టికెట్లు కొనుక్కున్న మొగోళ్ళు తిట్టుకునుడు, ఇది తప్ప ఏం సుఖం లేదు. ఎందుకంటే నలభై మంది ఎక్కే బస్సులో తొంభై మంది ఎక్కాలి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అవస్థలు పడాలి, సీటు దొరకది, గుద్దుకునుడు తన్నుకునుడు, ఎన్నడు జీవితంలో చూస్తామనుకో దృశ్యాలు చూపెడతాడు. ఇంకో దిక్కు ఆటో అన్నలు, ఆటో కార్మికులు వాళ్ళు రోడ్డు మీద పడ్డారు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, బాధాకరం అనిపించేది ఏంటంటే, ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత చేయగలిగితే ప్రజలకు మంచి చేసే ప్రయత్నం చేయాలి, నాలుగు మంచి మాటలు చెప్పాలి. ఏం చెప్తాడు రేవంత్ రెడ్డి? సిరిసిల్లకు వస్తాడు, కేసీఆర్ని తిడతాడు, జగిత్యాల పోతాడు, కేసీఆర్ని తిడతాడు, కరీంనగర్ పోతాడు, అక్కడ బూతులే మాట్లాడతాడు. పనికొచ్చే ఒక్క పని చేస్తాడా? మీదికెళ్ళి ఇంకా నరుకుతాడు. ఆరు గ్యారంటీలల్లా నేను ఐదు అమలు చేసిన పోన్రి అంటుండు. ఐదు అమలు అయినా? తులం బంగారం వచ్చిందా? వచ్చిందా? ఏంది సీక్రెట్గా పంపిండా ఏమన్నా మీకు? మొన్న లక్షన్నర పెళ్లిళ్ళైనాయి తెలంగాణలో. మార్చి ఏప్రిల్లో ముహూర్తాలు బాగుంటాయి ఎండాకాలంలో. లక్షన్నర పెళ్లిళ్ళైనాయి. ఒక్కరికన్నా వచ్చిందా తులం బంగారం? మరి బంగారం షాపులు దొరుకుతలేవా? ఏంది బంగారం షాపులు దొరుకుతలేవా? లేకపోతే ముఖ్యమంత్రికి బంగారం షాపులు ఉద్ధరిస్తలేరా? ఎందుకు ఇత్తలేడు మరి? లక్షన్నర తులాల బంగారం బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి. నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు మహిళలకు. వచ్చినాయా? వచ్చినాయా? ఏంది సీక్రెట్గా పడ్డాయా? మీరేమో రాలేదంటారు. రాహుల్ గాంధీ వచ్చిండు నిన్న ఆదిలాబాద్. రాహుల్ గాంధీ చెప్తూనే ఉన్నాడు, వచ్చినాయి రెండు వేల ఐదు వందలు ఎత్తనే ఉన్నాం అంటుండు. మరి లే లే, లే, మీరు పక్కా అవ్వద్దని చెప్తున్నారు నాకు. నన్ను పిచ్చోని చేసుడు తప్ప ఇదేం లేదు. రాలేదా? నిజంగా రాని మాట వాస్తవమే అయితే మరి ఇట్లా అబద్ధాలు చెప్పేటోళ్ళు నిడిచిపెట్టచ్చా? ఇంత అన్యాయంగా మాట్లాడచ్చా? రెండు వేల ఐదు వందలు వేయకుండానే వేసినా అని చెప్పచ్చా? గింత అన్యాయం. ముసలోళ్ళకి నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? వచ్చిందా? రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, అయ్యిందా? ఆడపిల్లలకు, చదువుకునే ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, వంద రోజులలో ఇచ్చిండా?
మరి ఏమిచ్చిండని ఓట్లు వేయాలి కాంగ్రెస్ పార్టీకి? ఏమిచ్చిండు వేయాలో నేను చెప్తా. తంగలపల్లి వాగు కింద, తంగలపల్లి బ్రిడ్జ్ కింద కేసీఆర్ ఉన్న రోజులు మంచిగా నీళ్లు ఉండే, ఉండేనా లేకుండేనా? ఇవాళ ఉన్నాయా? గందుకే వేయాలి మీరు కాంగ్రెస్ ఓటు. ఎందుకు? ఉన్న నీళ్ళు ఎత్తుకపోయినందుకు, మొత్తం కరువు తెచ్చినందుకు, మళ్ళా కరెంటు కోతలు తెచ్చినందుకు, మనల్ని సావగొడుతున్నందుకు మళ్ళా నట ఓట్లేయన్నట సిగ్గు లేకుండా. వంద రోజుల పరిపాలనకు ఇది అద్దం, ఇదే మీరు మాకిచ్చే తీర్పు అన్నాడు. మరి మాడు వలగొట్టేటట్టు తీర్పు ఇవ్వాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీది, దయచేసి మీది అనే మాట నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక మాట నేను అడుగుతా, నిజాయితీగా చెప్పండి, నా కోసం చెప్పకురి, మెహర్బానీ కోసం అసలే చెప్పకురి, ఇష్టం ఉంటేనే చెప్పుండ్రి. నిజంగా కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకునేటోళ్ళు ఒకసారి శైలా పట్టుర్రి. నిజంగా నేనేం బలవంత పెట్టావు, నేను ఎవరిని అడగా. కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అనేటోళ్ళు శైలా పట్టుర్రి అంతే. మరి బాగుండే అనుకుంటే మీ అందరు నేను కోరేది ఒకటే, బాగుండే అనుకుంటే మీరు చేయవలసిందల్లా ఒకటే, మళ్ళా చాలా కాలం ఎదురు చూసే అవసరం లేదు. మీరు పది పన్నెండు ఎంపీ సీట్లు నాకు ఈండ్రి, ఆరు నెలల లోపల తిరిగి కేసీఆర్ గారు రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తుంది. నాకు ఒక జోడిదారిని ఈండ్రి అంతే నేను అడిగేది. మీరు ఇప్పుడు సాంచలు నడిపేటప్పుడు ఎనిమిది మంది ఎనిమిది సాంచలు ఉంటే ఇద్దరు జోడిదారులు కలుపుకొని నడుపుకుంటారు. గట్లనే నేను ఎమ్మెల్యే ఉన్నా నాకు ఒక జోడిదారు ఎంపీని ఈండ్రి, ఇస్తే ఇద్దరం కలిసి తప్పకుండా మళ్ళీ ఇప్పుడే నేను చెప్పినట్టు కేసీఆర్ గారు మళ్ళా మన కోసం సేవ చేసే భాగ్యం తప్పకుండా మీ ఆశీర్వాదం ఉంటే వస్తుంది. ఇలా చాలా మంది బాధపడుతున్నారు కాంగ్రెస్ కోటేసినందుకు. తెలుసో తెలియకనో నమ్మినాం, మోసపోయినాం, రెండు సార్లు వీళ్ళకి ఇచ్చినాం కదా, ఒకసారికి ఆయనకి ఇస్తే ఏమవుతుంది అనుకుని వేసినాం, వేసిన పాపానికి ఈసారి మరి అనవసరంగా తినే పల్లెంలా మనుపోసుకున్నట్టు అయిందని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు. కొంతమంది ఊళ్ళల్లో రైతులు అయితే చెప్తున్నారు, అన్న పాలిచ్చే బర్రె నిడిచిపెట్టి ఆయనతో పొడిసే దున్నపోతుంది తెచ్చుకున్నాం, అనవసరంగా అన్యాయం అయిపోయినామని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడతాను. కానీ నాకు తెలిసినంత వరకు సిరిసిల్లలో పోటీ అయితే కాంగ్రెస్తో లేనే లేదు కదా. అసలు కాంగ్రెస్ క్యాండిడేట్ ఉన్నాడు, కొత్తగా పెట్టిర్రు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లా, ఆయన వచ్చి ఇక్కడ మన గాంధీ చౌరస్తాలు నిలబడ్డాడు అనుకో, కండువా వేసుకోకుండా, కాంగ్రెస్ కండువా వేసుకోకుండా, వాడిని ఎవడు గుర్తు కూడా పట్టడు. బస్సు కోసం నిలబడ్డమో పాపం ఎండపోటు అని చెప్పి బాధపడతారు తప్ప ఆయన ఎవడో ఎవరికి ఎరక కూడా లేదు, ఎవడో డమ్మీగాని తీసుకొచ్చి పెట్టిర్రు. అందుకే దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే కాంగ్రెస్తో మనకు పోటీ లేదు, పోటీ ఉన్నదల్లా బీజేపీతో. ఇక బీజేపీ వాళ్ళు ఏం చేసిర్రు, వాళ్ళకి ఏం పని చేసుడు శాత కాదు, ఒక్క పని శాత కాదు. అందుకే ఏం చేసిర్రు, మీకు ఇంటింటికి అక్షింతలు పంపించారు. వచ్చినాయి అక్షింతలు? రాలేదా అమ్మ? నీకు పంపించలే? వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి, నాకు తెలుసు వచ్చినాయి. లంగలు వాళ్ళు అవి అయోధ్యకి వెళ్ళి రాలే మను లేదు, ఈయన్నే దొడ్డు బియ్యంలో కంట్రోల్ బియ్యంలో ఆయనతో పసుపు కలిపి మీకు పంపించి అయోధ్య అయోధ్య అని ఆగం చెప్తాను. ఆగం కాకుర్రి, పచ్చి లంగలు వాళ్ళు. ఎందుకు చెప్తున్నాను ఒక్క మాట ఇనుండ్రి.
ఎందుకు ఓటేయాలరా నీకు అంటే బీజేపీ వాడు అంటాడు, నేను గుడి కట్టించినా నాకు ఓటేయి, అంతే. రామునికి గుడి కట్టించినా నాకు ఓటేయి, అది తప్ప ఇంకోటి లేదు. నీ బతుకు తెరువు ఏం చేసిండు, నీకోసం ఏం చేసిండు? ఒక రోడ్డు కట్టిండా, ఒక వాకిల వాకిలు పోసిండా, మోరి కట్టిండా, ఒక కాలేజ్ తెచ్చిండా, స్కూల్ పెట్టిండా, బతుకు తెరువు కోసం ఏమైనా చేసిండా? ఇదేమద్దట. ఒక్క గుడి కట్టినా నాకు గుద్దు, గుడి కట్టినా కాబట్టి గుద్దాల నీకంటే నేను అడుగుతున్నా. మరి మరి కేసీఆర్ కట్టలేదా నాలుగేళ్ల కిందట యాదాద్రి యాదగిరిగుట్ట కట్టలేదా? అయినా బీజేపీ వాళ్ళ కథ ఎట్లుందంటే వాళ్ళే తెచ్చిర్రు ఇక దేవుణ్ణి, మనకు ఎరకలేదు ఇదివరకు. మీకు ఇదివరకు బోనాలు తీసి అలవాటు లేదు, ఇదివరకు ఎల్లమ్మ చేసుకునేది లేదు, మైసమ్మ పోయింది లేదు, పోచమ్మ చేసుకునేది లేదు, పెద్దమ్మ పండుగ తెలియదు, మార్కండేయుని జయంతి తెలియదు, ఏది తెలియదు. బీజేపీ వాళ్ళు వచ్చినాకనే దేవుణ్ణి మనకు పరిచయం చేసిర్రు. అప్పటిదాకా మీ ఇంట్లో పూజ మందిరం లేదు, దేవుని పటం లేదు, మీరు పూజ చేసింది లేదు, పండుగ తెలియదు, పబ్బం తెలియదు. వీళ్ళు వచ్చినాకనే మొత్తం మనకు నేర్పించిర్రు, దేవుణ్ణి మనకు కల్పించిర్రు. దేవునికి వీళ్ళే ఇక వారసులు, ఇంకెవరు లేరు. నేను ఒక్కటే అడుగుతున్నా, మీరు దయచేసి సమాధానం చెప్పుర్రి. ఏంలాడ రాజన్న ఎప్పుడు పుట్టిండు? మనం పుట్టక ముందే పుట్టిండు కదా. కొండగట్టు అంజన్న, తిరుపతి వెంకన్న, సిరిసిల్లలో మార్కండేయుని దేవి గుడి ఎప్పుడు కట్టిర్రు? మీరు నేను ఎవడు పుట్టక ముందు కట్టిర్రు. మరి బీజేపీ ఎప్పుడు పుట్టింది? నలభై ఏళ్ళ కింద పుట్టింది. మరి నలభై ఏళ్ళ కింద బీజేపీ పుట్టి నేనే దేవుణ్ణి పుట్టించినా అన్నట్టు మాట్లాడితే మరి మనం పిచ్చోళ్ళమా? ఇంత ఆగమైపోతామా? దయచేసి ఒకటే యాద పెట్టుకోరి, బీజేపీ ఓటేయకపోయినా, బీజేపీ పార్టీ ఓడిపోయినా, బీజేపీ దుకాణం రేపు బంద్ అయినా దేవునికి ఏం కాదు. అంజన్న మంచిగానే ఉంటాడు, రాజన్న మంచిగానే ఉంటాడు, ఎంకన్న మంచిగానే ఉంటాడు, మార్కండేయులు మంచిగానే ఉంటాడు, అందరూ మంచిగానే ఉంటారు, ఎవ్వరికేం కాదు. ఈ రామును పటం అడ్డం పెట్టుకొని రాజకీయం చేసే సన్నాసులు ఎవరైతున్నారో వాళ్ళతో బాధ ఒకటే, వాళ్ళు పదేళ్లలో చేసిందేం లేదు దేశానికి. నరేంద్ర మోడీ అనేట ఆయనే ఇలా ఆయన నరేంద్ర మోడీ అన్నారు, నమో అంటారు. నమో నమో అంటే ఏందో ఎరికేనా మీకు? నమో అంటే నమ్మించి మోసం చేసేటోడు, బరాబర్ నమ్మించి మోసం చేసేటోడు. ఏం చెప్పిండు ఆనాడు రెండు వేల పద్నాలుగులో? అంత మొత్తం ప్రపంచంలో ఉన్న నల్లధనం అంతా వెనకకు తీసుకొస్తా, పేదవాళ్ళందరికీ ఇంటింటికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తా అన్నాడా లేదా? అన్నాడు. వచ్చినాయా పంద్ర లాక్? కేసీఆర్ ఇచ్చిన రైతు బంధు వచ్చింది, కేసీఆర్ ఇచ్చిన పెన్షన్ వచ్చింది, కేసీఆర్ ఇచ్చిన బతుకమ్మ చీరలతోని కొంత బతుకుకు తెరిపి వచ్చింది. కానీ నరేంద్ర మోడీ చెప్పిన పదిహేను లక్షలైతే నాకు తెలిసి దేశంలో ఎవరికి రాలే. మిమ్మల్ని నేను అడిగేది ఒకటి, రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నాడు సంవత్సరానికి, ఇచ్చిండా? బుల్లెట్ రైలు ఊరికి ఇస్తానన్నాడు, ఇచ్చిండా? పోనీ ఐదేళ్ల బండి సంజయ్ గారు ఎంపీ గెలిచి సిరిసిల్లలో రూపాయి పనిచేసిండా? మీరు ఎవరైనా చూసిర్రా బండి సంజయ్ని? టీవీలో కాదు, నిజంగా టీవీలో మాగానే పడ్డాడు, కానీ నిజంగా చూసిర్రా ఎప్పుడన్నా? ఎన్నడన్నా సిరిసిల్ల ముఖాన్ని వచ్చిండా? ఎన్నడన్నా మిమ్మల్ని కలిసిండా? మరి ఐదేళ్ళు ఎంపీగా మీరు గెలిపిస్తే ఏమి చేయడానికి మళ్ళా గుద్దుదాం అక్షింతలని రాముడని?
దండం పెట్టి చెప్తున్నా మీకు, మన బతుకు బాగుండాలంటే మన గురించి తెలిసినోడు ఉండాలి. గాలి ముచ్చట్లు గాలి తిరుగుడు తిరుగుకుంటా కేసీఆర్ను బూతులు తిట్టుకుంటా తిరిగితే రేవంత్ రెడ్డి, బండి సంజయ్ దాంతో మన కడుపు నిండదు, దానికి మనకు లాభం జరగదు. ఇవాళ కేసీఆర్కి ఎందుకు ఓటేయాలి సిరిసిల్ల అంటే నేను వంద పనులు చెప్తా, చదువుతా లిస్ట్ చదువుమంటే ఇగో గిందుకు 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 అని. ఇవాళ మన నేతన్నల కడుపు కొట్టిండు రేవంత్ రెడ్డి, నేతన్నల కడుపు కొట్టిండు నరేంద్ర మోడీ. మొత్తం నేతన్నలకు ఇవాళ ఐదేళ్లలో ఒక్క ఆర్డర్ ఇయ్యలే నరేంద్ర మోడీ ప్రభుత్వం, మీదికెళ్ళి జీఎస్టీ వేసిండు చేనేత మీద. అందుకే దండం పెట్టి మీకు చెప్తున్నా, కేసీఆర్ గారు బాగుండాలి, మన పార్టీ బాగుండాలి, మళ్ళా మంచి రోజులు రావాలి సిరిసిల్లకు. ఇక్కడ ఉండే నేతన్నల తరపున మేము కొట్లాడాలంటే మీరు మాకు శక్తిని ఇవ్వాలి. నేతన్నలకు మరి మేము అండగా నిలబడాలి, వాళ్లకు గట్టిగా మాట్లాడాలంటే మనం ఈడ గెలిస్తే మనకు ముఖం తెలివి ఉంటుంది హైదరాబాద్లో. ఇక్కడనే మనం ఓడిపోయినాం అనుకో సిరిసిల్లల్ని, మనని ఎవరు దేక్తాడు హైదరాబాద్లో? ఎవరు పట్టించుకోరు. అందుకే నేను అడిగేది ఒకటే, పదమూడు తారీఖు నాడు దయచేసి నాకు ఎంపీ గారి రూపంలో ఒక జోడీదారిని ఇవ్వండి. మన బోయిన్పల్లి వినోద్ అన్న ఇరవై నాలుగేళ్లకెళ్ళి కేసీఆర్ ఎంబడున్నాడు, ఇరవై నాలుగేళ్లకెళ్ళి కేసీఆర్ గారితో కలిసి నడుస్తున్నాడు. అట్లాంటి నాయకుడికి ఒక్క అవకాశం ఇవ్వండి. బ్రహ్మాండంగా మీకు అందుబాటులో ఉంటూ ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా ఆయన, డబుల్ బెడ్రూమ్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కొంతమందికి రాలేదు, వాళ్ళకు కూడా కట్టించే బాధ్యత నేను తీసుకుంటా. మన కేసీఆర్ గారు మళ్ళా బ్రహ్మాండంగా రాష్ట్ర రాజకీయాన్ని శాసించే రోజు రావాలంటే దయచేసి ఒక పది పన్నెండు ఎంపీ స్థానాలు మాకు అప్పచెప్పండి. మీకు నాకు తెలుసు పదమూడు తారీఖు నాడు కూడా ఇవాళ లెక్కనే ఎండ బాగుంటుంది. అందుకే మిమ్మల్ని కోరేది ఏంటంటే నిజంగా కేసీఆర్ మళ్ళా గెలవాలి అని మీరు అనుకుంటే మరి మనసు నిండా ప్రేమ పెట్టుకొని ఓటేయకపోతే లాభం లేదు. ఎందుకంటే ప్రేమ ఉంటే బయటికి రావాలి, ఓటేయాలి. ఎవలకు అభిమానం ఉంటే వాళ్ళు వచ్చి బయటకు వచ్చి ఓటేయాలి. ఎండ ఉన్నది కాబట్టి ఏడు గంటలకే బయటికి రండి, తొమ్మిది లోపల ఓటింగ్ ముగించుకొని ఇంటికి పోండి. మీరు దయచేసి మిమ్మల్ని కోరేది పదమూడు తారీఖు నాడు పెద్ద సంఖ్యలో సిరిసిల్లలో మీరందరూ హాజరై, ఏ గుర్తు మనది? మీరు కాదు మీ వాళ్ళని చెప్పని, మీరు ఎట్లా టీఆర్ఎస్లోనే ఏ గుర్తమ్మా? కారేనా? పక్కానా? అనుమానం ఏం లేదా? దేవుని పటాలకు మ్యాజిక్లకు మోసపోరు కదా ఆయన. ఐదేళ్ల కింద జరిగింది మోసం బండి సంజయ్, ఈసారి మళ్ళా వద్దు. ఆ దేవుని పట, దేవుడు ఎక్కడ కూడా దేవుడు మంచిగానే ఉంటాడు. దేవుని మనం మంచిగా చూసుకుందాం, మన ఇళ్ళల్లో చూసుకుందాం, గుళ్ళల్లో చూసుకుందాం. అందరం పోయి తర్వాత గెలిచినాక పోయి రామునికి మొక్కుదాం, మంచిగా భద్రాచలం పోదాం, అయోధ్య పోదాం, యాడికి పోవాలని ఆడికి పోదాం, మొక్కుదాం. కానీ బీజేపీని ఓడగొట్టి పోయి మొక్కుదాం. అనవసరంగా ఈ లోపల మొక్కి ఆగం కాకుర్రి. దయచేసి ఎవరన్నా ఈ లోపల సెంటిమెంట్ కొట్టినా అన్ని తెలిసి కొడుకా నాకు చాలు, thank you అని చెప్పి మా కేసీఆర్ మళ్ళీ రావాలి అని కోరుకునేటోళ్ళు మళ్ళీ ఒక్కసారి చేయలేవట్టు.
అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై తెలంగాణ. కొత్త పైసలు పోయి.